అంతుచిక్కని రహస్యాలు, వెయ్యేళ్లు నిండిన గుడి, భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం అదే బృహదీశ్వరాలయం. ఈ ప్రాచీన హిందూ దేవాలయం మరెక్కడో కాదు, తమిళనాడులోని తంజావూరులో ఉంది. దీనిని క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో చోళుల పాలకుడు మొదటి రాజరాజ చోళుడు నిర్మించాడు. నమస్తే, welcome to my channel Narendra devotional. ఈరోజు ఈ వీడియోలో మనం తంజావూరులోని అతిపెద్ద శివలింగం ఉన్న బృహదీశ్వరాలయం గురించి తెలుసుకుందాం. తమిళనాడులోని కావేరీ నదికి దక్షిణాన ఉన్న తంజావూరులో ఉంది బృహదీశ్వరాలయం. విశాలమైన ఈ ఆలయానికి చేరడానికి మూడు ద్వారాలున్నాయి. మొదటి ద్వారం అనగా ప్రవేశ ద్వారం కేరళాంతకన్, రెండో ద్వారం రాజరాజన్ తిరువసల్, మూడో ద్వారం తిరువాణుక్కన్ తిరువసల్. ఈ బృహదీశ్వరాలయాన్ని నిర్మించిన రాజరాజ చోళుడి పేరున రాజరాజేశ్వరి ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం వాస్తు, శిల్ప, చిత్రలేఖన కళలన్నింటికీ సంగమం అని చెప్పవచ్చు. తంజావూరులోని ఈ బృహదీశ్వరాలయం మిస్టరీలకు ఒక నిలయం. ఈ కట్టడంలో ఎక్కడా కానీ సిమెంటు, ఉక్కు అన్న మాటకు తావు లేకుండా నిర్మించిన ఈ దేవాలయాన్ని చూస్తే అప్పటి టెక్నాలజీకి సలాం చేయక మానదు. వెయ్యేళ్ల క్రితం కట్టిన ఈ ఆలయం అప్పట్లో ఇండియాలోనే అతి పెద్ద ఆకాశహర్మం. పదమూడు అంతస్తులు కలిగిన ఈ ఆలయంలో ఇండియాలోనే అతిపెద్ద శివలింగం ఉన్నది. దీని ఎత్తు మూడు పాయింట్ ఏడు మీటర్లు. అంతేకాక శివుని వాహనమైన నంది కూడా ఇక్కడ తక్కువేం కాదు. ఇది ఒక ఏకశిలా విగ్రహం. ఇరవై టన్నుల బరువు, రెండు మీటర్ల ఎత్తు, ఆరు మీటర్ల పొడవు, రెండు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగి ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణంలో పూర్తి పదమూడు అంతస్తులు గ్రానైట్ రాయితోనే కట్టారు.
ఈ ప్రధాన ఆలయానికి గోపురం ఒక పెద్ద హైలైట్. పదమూడు అంతస్తులు ఎటువంటి వాలు సహాయం లేకుండా నిలబడి ఉంటుంది. ఇక్కడ మరొక ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే మిట్ట మధ్యాహ్నం ఆలయం యొక్క గోపురం నీడ ఎక్కడా పడకపోవడం. గుడి నీడ అయినా పడుతుందేమో గాని గోపురం నీడ అస్సలు పడదు. ఈ ఆలయ ప్రాంగణం చాలా సువిశాలంగా ఉంటుంది. ఇక్కడ మనుషులు మాట్లాడే మాటలు ప్రతిధ్వనించవు. ఆలయంలో అనేక సొరంగ మార్గాలు ఉన్నాయి. కొన్ని తంజావూరులోని ఆలయాలకు దారితీస్తే మరికొన్ని మరణానికి దారితీసేవిగా ఉన్నాయని చెప్తారు. వీటిని రాజరాజ చోళుడు తగు జాగ్రత్తల కోసం ఏర్పాటు చేసుకున్నాడని చెబుతారు. ఈ గుడిలో మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే గుడి చుట్టూ ఉన్న రాతి తోరణాలు. ఈ తోరణాల యొక్క రంధ్రాలు ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ సైజులో వంపులతో ఉంటాయి. అంత చిన్నగా ఎందుకు పెట్టారో ఎవరికీ అంతుబట్టిన విషయం. ఇక్కడ విశేషం ఏమిటంటే వందల సంవత్సరాల క్రితం నాటి గుడులు ఇప్పుడు శిథిలావస్థ దశలో ఉన్నాయి. అయితే ఈ గుడి మాత్రం చెక్కు చెదరకుండా అత్యద్భుతంగా ఇప్పుడిప్పుడే కట్టారా అన్న రీతిలో ఉంటుంది. ఇన్ని వింతలు విశేషాలు నెలకొన్న ఈ గుడి ప్రపంచ వారసత్వ జాబితాలో చేరింది. ఇప్పుడు తంజావూరుకు ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. తంజావూరుకి సమీపంలో తిరుచి, చెన్నై విమానాశ్రయాలు ఉన్నాయి. తంజావూరుకి చెన్నై నుంచి కానీ, తిరుచి నుంచి కానీ, చిదంబరం నుంచి కానీ ట్రైన్లో చేరుకోవచ్చు. తంజావూరుకు తమిళనాడులోని అన్ని ముఖ్య పట్టణాల నుంచి బస్సు సౌకర్యం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thank you.